ఈ తాబేళ్లకు కానీ ప్రతి సంవత్సరం పులికాట్ సరస్సుకు మధ్య ఆసియా నుండి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చే అతిథి పక్షులు ఫ్లెమింగోలకు కానీ దిశ దారి ఎలా తెలుస్తుంది? మళ్ళీ దాదాపుగా ప్రతి సంవత్సరం కొన్ని రోజులు అటు ఇటుగా దాదాపు అదే తేదీల్లో రావాలని ఎలా అర్థమవుతుంది, ఎలా తెలుస్తుంది? వాటికి ఏమైనా క్యాలెండర్ పరిజ్ఞానం ఉన్నదా? పక్షుల జంతువుల వలస సరిగ్గా అర్థం కాకపోయినా మన ప్రాచీనులకు పక్షులు కొంతకాలం కనపడకుండా పోతాయన్న విషయం మటుకు తెలిసింది. అందుకే ప్రాచీన గ్రీసులో అరిస్టాటిల్ నుండి ఇటీవల కాలం దాకా ఈ విషయాల మీద రకరకాల ప్రతిపాదనలు వచ్చాయి. ఇటీవల కాలంలోనే గత 80 సంవత్సరాల్లోనే ఒక పరిపూర్ణ అవగాహన కలిగింది.
తమ దిశానిర్దేశానికి పక్షులు సూర్యుడిని, నక్షత్రాలను దిక్సూచిగా ఉపయోగించుకుంటాయా? 1951లో ఈ విషయం తెలుసుకోవాలని కార్నెల్ యూనివర్సిటీ వారు ఒక ప్రయోగం చేశారు. యూరోపియన్ స్టార్లింగ్స్ పక్షులను ఓరియంటేషన్ కేజీలలో పెట్టి ఆ కేజీలలో అద్దాల ద్వారా ఆకాశంలో సూర్యుడి నిజమైన స్థానం ప్రయోగశాలల్లో ఉన్న పక్షికి అర్థం కాకుండా చేశారు. ఫలితాలు చూస్తే పక్షి తన వలస వెళ్లే మార్గాన్ని అద్దంలో కనిపిస్తున్న సూర్యుడి దిశ వైపుకు మార్చుకుంది. అంటే నిజంగానే సూర్యుడు పక్షికి దిక్సూచిగా పనిచేస్తున్నాడన్నమాట. అలాగే కొన్ని పక్షులను చిమ్మ చీకట్లో పెంచారు. కొన్ని పక్షులకు ప్లాంటోరియం వంటి కండిషన్స్లో పెట్టి ఆకాశం గమనించేటట్లు చేశారు. అప్పుడు పరిశోధనలో తేలిందేమిటంటే రాత్రిళ్ళు ఎగిరే పక్షులు తమకు కనిపిస్తున్న ఆకాశంలో పోల్ స్టార్ పొజిషన్ను ఆధారం చేసుకుని తమ వలసను కొనసాగించాయని. మనకిప్పుడు అర్థమవుతుందేంటంటే జంతువుల పక్షుల వలస అన్నది పగలు ఎంత వ్యవధి ఉంటుందనే విషయంపై ఆధారపడి ఉందని, అలాగే వలస వెళ్లే పక్షులు సూర్యుడిని, నక్షత్రాలను, భూమి అయస్కాంత శక్తిని గ్రహించే శక్తి కలిగి ఉన్నాయని, మనుషులకు లేని ఈ శక్తిని ఇంకా కొన్ని భూచర జంతువులు కలిగి ఉన్నాయని, వాటి శరీరంలో పక్షుల ముక్కుల్లో ఇన్నర్ ఇయర్లో మ్యాగ్నెటైట్ అనే ఖనిజం ఉన్న కారణంగా ఉత్తరం దక్షిణం దిశలు తెలుస్తాయని కూడా మనకిప్పుడు తెలుసు. అలాగే వాసనతో కూడా జ్ఞాపక శక్తి కూడా దోహదపడుతుంది.
ఈ రోజంటే ఇంటర్నెట్, మొబైల్ ఫోన్ల యుగం వచ్చింది. కానీ 50 ఏళ్ల క్రితం టెలిఫోన్, ఫ్యాక్స్, టెలిగ్రామ్లదే కదా రాజ్యం. ఇంకా 100 సంవత్సరాల క్రితమేమో రైల్వేల ద్వారా పోస్ట్ బట్వాడా అయ్యేది. అలాగే వచ్చింది పోస్ట్ ఆఫీస్ కానీ పోస్టల్ స్టాంప్స్ కానీ. కానీ అంతకుముందు ఏం జరిగేదో చెప్పుకొని చూద్దాం.
ఆధునిక శకం 400 సంవత్సరాల ప్రాంతంలో జీవించిన సంస్కృత కవి కాళిదాసు తన అద్భుత కథలో మేఘాల ద్వారా సందేశాలు పంపించే ఏర్పాటు చేశాడు. కానీ ఇటీవలి కాలం వరకు ఉత్తరాలు పావురాలకిచ్చి పంపేవారు. ఎందుకంటే వాటికి మెంటల్ మ్యాప్ చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి. పిజియన్ పోస్ట్ సంగతి తెలుసా? సకాలంలో పోస్టొచ్చేది కూడా పావురాల ద్వారా పంపితేనే. పర్సిమ్లతో మొదలైన ఈ ప్రక్రియను 2000 సంవత్సరం పూర్వమే గ్రీకులు వాడారు. పావురాలను వాడి ఒలింపిక్స్ విజేతల పేర్లు అన్ని ఊళ్లకు చేరవేసేవారు. జూలియస్ సిజర్ కూడా యుద్ధంలో పావురాలను వాడాడు. ఇటీవలి కాలంలో నెపోలియన్ కాలంలో ప్యారిస్ నగరం ఆక్రమణకు గురైనప్పుడు పావురాలే గతి. కెనడా, న్యూజిలాండ్ దేశాలలో కూడా పిజియన్ పోస్ట్ ఒక గొప్ప సర్వీస్. ఇలాంటి తమ ఇంటికి తిరిగి వచ్చే సామర్థ్యమున్న పావురాలతోనే ప్రేమలేఖలు పంపడం కూడా మన దేశంలో సినిమా ప్రేక్షకులకు తెలిసిన విషయమే.
పక్షుల జంతువుల క్యాలెండర్ కథ. భూమి అయస్కాంత క్షేత్రం, సూర్యుడి నక్షత్రాల పొజిషన్ను వాడుకుని కాలాన్ని, డైరెక్షన్ను అంచనా వేయగలుగుతున్నాయి ఈ జీవులు. కాకపోతే లెక్కలు తెలిసి కాదు సుమా, సహజాతంగా జత కోసం, సంతానోత్పత్తి కోసం, ఆహారం కోసం వాటి జీవితంలో ఈ సర్వైవల్ మెకానిజమ్స్ ఇంటిగ్రేట్ అయిపోయి ఉన్నాయి. ఇన్ని కోట్ల సంవత్సరాల జీవ పరిణామంలో ఇదంతా జన్యు స్థాయిలోనే ఇమిడిపోయి జీవుల ప్రవర్తనను శాసిస్తున్నాయా అన్నది మనకు ఒక big question. మరి ఇది నిజమైతే జంతువుల జీవితాలు అంత క్రమపద్ధతిలో ఉండగా మనుషుల జీవితాలు ప్రకృతిలోని మార్పులకు ఎందుకు అనుసంధానం అవ్వటం లేదు? ఏది ఒకసారి ఆలోచించండి. విల్డబీస్ట్ కానీ, సైబీరియా కొంగలు కానీ, తూనిగలు కానీ రాశి ఫలాలు చూసుకుని తమ వలస మొదలు పెడితే ఎలా ఉంటుందో. ప్రకృతి క్యాలెండర్ను వద్దని, ప్రకృతి అంటే సరైన అవగాహన లేక మనము చేసిన పొరపాట్లేమిటి తెలుసుకోండి తొందరలోనే ఇన్ the big question.